డిప్యూటీ మేయర్గా జనసేన పార్టీకి చెందినటువంటి దల్లి గోవిందరెడ్డి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులు, మనోహర్ గారి యొక్క ఆశీస్సులతో ఇవాళ అద్భుతమైన విజయాన్ని యునానిమస్గా తీసుకోవడం జరిగింది. ఈ విజయంలో ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ పాల్గొన్నారు, కార్పొరేట్లు అందరూ పాల్గొన్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు కానీ, వెలగపూడి రామకృష్ణబాబు గారు కానీ, వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ, అలాగే భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే గారు విష్ణుకుమార్ రాజు గారు, అటు గణబాబు గారు అందరూ కూడా పాల్గొన్నారు. ఎమ్మెల్యేలతో పాటు కార్పొరేట్లు అందరూ కూడా పాల్గొని సుమారు డెబ్బై మంది రావడం జరిగింది. సో అద్భుతమైన కలయిక. మా బాస్ చెప్పారు సుమారు పదిహేను సంవత్సరాల పాటు ఈ కలయిక ఉండాలని, అదేవిధంగా అందరం కలుపుకొని వెళ్తా ఉన్నాం. నేను ఏదో చిన్న మిస్కమ్యూనికేషన్ వల్ల కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి వాయిదా వేయడం జరిగింది. ఈరోజు ఆ విజయాన్ని అందుకున్నాం. ఈ యొక్క విశాఖపట్నం అభివృద్ధిలో జనసేన కూడా పాలు పంచుకొని డైరెక్ట్గా డిప్యూటీ మేయర్గా మొదటి అడుగు వేయడం జరిగింది. రానున్న రోజుల్లో పార్టీ నిర్మాణం కానీ, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క విశాఖపట్నం అభివృద్ధిలో మేము ఒక కీలక పాత్ర పోషిస్తామని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. మీ అందరి తరపున గోవింద్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. రానున్న పార్టీని ఒక తాటిపై నడిపించడంలో కానీ, పార్టీ అభివృద్ధిలో కానీ మా కార్పొరేటర్లు అలాగే మా డిప్యూటీ మేయర్ అందరూ కూడా ఒక ఏకతాటి మీద పార్టీని నడిపిస్తామని మీకు తెలియజేసుకుంటూ, మాకు సహకరించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, బీజేపీ నాయకులందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు.
సార్, ఇప్పటి వరకు మీరు ఏదైతే అనుకున్నారో ఇటు మేయర్గా కానీ ఇటు డిప్యూటీ మేయర్గా మీరు అనుకున్నటువంటి కూటమి ప్రభుత్వం తాలూకా మనుషులు లోపలైతే కూర్చున్నారు. సో గతంలో జరిగినటువంటి అవినీతి విషయాల్ని ఎలా బయటికి తీయబోతున్నారు? ఏమైనా దాని గురించి?
చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోద్ది. మేము ఆ రోజు చెప్పాం, ధనంజయ రెడ్డి గారి గురించి కానీ, ధనంజయ రెడ్డి గారి గురించి కానీ, అలాగే అక్కడ జరుగుతున్న అవినీతి గురించి కానీ, రాజ్ కసిరెడ్డి గారి గురించి కానీ నేను చెప్పాను మీకు గతంలోనే, మీరు తీయండి. ఎవరైనా సరే చట్టానికి లోబడి లోబడి పని చేయకపోతే చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోద్ది. ఎంతటి గొప్పోడైనా ఎంతడైనా ఒక ఒంటి చేత్తో ఇలా తిప్పాడు చక్రం ధనంజయ రెడ్డి. ఇవాళ ఎక్కడున్నాడు? ఆ రోజు చెప్తే ఏం లేదు, ఇవాళ ఎక్కడున్నారు? సో చట్టానికి లోబడి పనిచేయాలి తప్ప చట్టానికి వ్యతిరేకం కానీ ఎన్ని వేషాలు వేసినా ఎంత గొప్ప టైం ఎప్పుడూ వన్ సైడ్ ఉండదు, తిరుగుతూ ఉంటుంది. సో తిరిగింది, లోపలికి వెళ్ళారు. నేను ముందే హెచ్చరించాను మీరు లోపలికి వెళ్తారని, అలాగే లోపలికి వెళ్ళారు
ఈరోజు సభ్యులందరూ అటెండ్ అయ్యారు సార్. మీ సభ్యులంతా
అందరు, మొత్తం అందరూ అందరూ.
నిన్న ఒకరు మిస్ అయ్యారు కదా.
నిన్న మిస్ అయిన వాళ్ళు కూడా ఇవాళ వచ్చి
రాష్ట్రంలోనే ఏకైక జీవీఎంసీ అందులోనూ greater Visakha municipal corporation.
Visakhapatnam municipal corporation deputy మేయర్గా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలతో కూటమి ప్రభుత్వ నాయకులు అందరూ సహకారంతో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు సౌత్ ఎమ్మెల్యే అయినటువంటి అన్న శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా పంచకర్ల రమేష్ బాబు గారు, కొణతాల రామకృష్ణ గారు, అలాగే సుందరపు విజయకుమార్ గారు, జనసేన పార్టీ పిఎస్సీ సభ్యులైనటువంటి గాజువాక ఇన్ఛార్జ్ శ్రీ కోంతాత్రా గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, మరొక ఎమ్మెల్యే అయినటువంటి గంటా శ్రీనివాసరావు గారు, వెలగపూడి రామకృష్ణ బాబు గారు, విఎంఆర్డీఏ చైర్మన్ అయినటువంటి ప్రణవ్ గోపాల్ గారు, అదేవిధంగా
మీడియా సోదరులకు, మీడియా సోదరుల నాయకులందరూ ధన్యవాదాలు. బీజేపీ
విష్ణుకుమార్ రాజు గారు బీజేపీ ఎమ్మెల్యే, అలాగే మరొక సీనియర్ ఎమ్మెల్యే అయినటువంటి గణబాబు గారు, ముఖ్యంగా మా జనసేన పార్టీ పిఎస్సి చైర్మన్ అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు, జనసేన పార్టీ కార్యదర్శి ఎమ్మెల్సీ అయినటువంటి పిడుగు హరిప్రసాద్ గారు, నాతో పాటు ఉన్నటువంటి కూటమి పార్టీల కార్పొరేటర్లు అందరూ సహకారంతో నన్ను సమయం తక్కువ ఉన్నా కూడా కానీ ఏకగ్రీవంగా greater greater Visakhapatnam municipal corporation deputy మేయర్గా ఎన్నుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు గెలిపించినటువంటి వార్డు ప్రజలైనటువంటి అరవై నాలుగు వార్డు ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వార్డు ప్రజలు అవకాశం ఇచ్చారు, అభివృద్ధిలో ముందుకు పోయాననే విషయం గమనించి ఈరోజు మా జనసేన పార్టీ ఏకగ్రీవంగా మా పార్టీ ఎమ్మెల్యేలు అందరితో చర్చించి అదేవిధంగా మా అధ్యక్షులు మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి అందరూ చెప్పడం జరుగుతుంది.
మెంబర్ కాదు.
నేను కూడా నిజాయితీగా ఉన్నాను కాబట్టి నాకు కార్పొరేటర్గా మంచి పేరు వచ్చిన తర్వాత డిప్యూటీ మేయర్గా అవకాశం ఇచ్చారు. జనసేన పార్టీ ఏదైతే చెప్తుందో అదేవిధంగా మా అధ్యక్షుల వారు చెప్పినట్టు నీతి నిజాయితీగా ఉన్న తొమ్మిది నెలల్లో కూడా ఏదైతే అవినీతులు జరిగాయో తీసి పక్కన పెట్టడమే కాదు, ఖచ్చితంగా అభివృద్ధి విషయంలో విశాఖ ప్రజలు జీవీఎంసీలో ఉన్నటువంటి ప్రతి ప్రాబ్లం విషయంలో కూడా అవన్నీ కూడా తొలగిపోయే విధంగా నా వంతు పాత్ర పోషించి ఖచ్చితంగా మంచి పేరు తీసుకొస్తానని చెప్పి అందరికీ తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you thank you very much.
సార్ మీకు Sir మీకు డిప్యూటీ మేయర్ పదవి వస్తుందని ఆశించారా మీరు?
నేను ఆశించలేదు, ఏది కూడా మనం ఆశిస్తే ఏది రాదు, మనం కష్టపడి పనిచేసి ముందుకెళ్తే వాళ్ళే ఇస్తారు అని చెప్పి ఒక మంచి నిర్ణయంతో ఉండిపోయాను. నేను అడగకపోయినా కూడా కానీ పార్టీ గుర్తించి ఇచ్చిందని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
నిన్న వాయిదా పడింది, ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తారని అనుకున్నారా మీరు?
నిన్న వాయిదా పడిన మాట వాస్తవమే, అయితే అది జస్ట్ మిస్కమ్యూనికేషన్ తప్ప ఎవరు అనుకునేటట్టు నిజంగా నిన్న రాకూడదు అనుకుంటే ఈరోజు కూడా రారు. వాళ్ళందరికీ రావాలని ఉంది. డిప్యూటీ మేయర్గా జనసేన పార్టీ నిర్ణయించింది కాబట్టి నన్ను డిప్యూటీ మేయర్గా చేయాలనుకున్నారు. ఈరోజు మంచి మెజార్టీతో ఈరోజు నన్ను గెలిపించారు ఏకగ్రీవంగా అని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తున్నాను. Thank you.
ప్రెస్ మీ పేరు అనౌన్స్ చేసినప్పుడు ఉన్న కార్పొరేటర్లు ఇక్కడ రాలేదు కదా నిన్న.
నిన్న దసపల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు వచ్చారు. మేము అదే చెప్తా ఉన్నాం. మీడియా వారు ఏదైనా అడుగుతారు, కాదనట్లేదు. కానీ చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్స్ ఉన్నాయి. ఆశావాహులు ఉన్నారు, ఆశపడినటువంటి వాళ్ళు ఉంటారు. అవన్నీ పక్కన పెట్టి ఏదైతే పార్టీ నిర్ణయించిందో వాళ్ళకే ఓటేస్తామని చెప్పి అందరూ రావడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం.
Second deputy mayor.